రాష్ట్రంలో గత రెండు మూడు రోజులుగా వాతావరణ మార్పులు అయితే కనిపిస్తున్నాయి. మనం చూసుకోవచ్చు, మొన్నటి వరకు కూడా ఎండలు బాగా ఎండలు తీవ్రత ఉన్న నేపథ్యం కూడా చేసాం. అయితే ఈ మధ్యలో గత రెండు రోజుల నుంచి కూడా మబ్బులు అయితే పట్టేస్తున్నాయి. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, భారీ వర్షాలకు ఏమైనా అవకాశం ఉందా, మనతో వివరించేందుకైతే హైదరాబాద్ వాతావరణ శాఖ సీనియర్ అధికారి శ్రీనివాస్ గారు మనతో ఉన్నారు. రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్. మనం చూస్తున్నాం సార్, గత రెండు రోజుల నుంచి కూడా మబ్బు పట్టి ఉంటుంది, అక్కడక్కడ చిరుజల్లులు కూడా కురుస్తున్నాయి. సో రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది?
మనకి ఈ నెల పదహారవ తేదీ నాటికి యాక్చువల్గా నైరుతి ఋతుపవనాల తిరోగమనం తెలంగాణ నుంచి అలాగే దేశం మొత్తం నుంచి కూడా ఉపసంహరణ అయిపోయింది. ఉపసంహరణ అయిన వెంటనే మనకి ఈశాన్య ఋతుపవనాలు ప్రవేశిస్తాయి. అయితే ఈశాన్య ఋతుపవనాల వల్ల తెలంగాణలో రెగ్యులర్గా రోజు రెయిన్ పట్టడం అంటూ ఉండదు. ఈశాన్య ఋతుపవనాలు ప్రధానంగా తమిళనాడు రాష్ట్రానికి ప్రధానమైన వర్షాకాలం. అలాగే తమిళనాడుకి ఆనుకుని ఉన్నటువంటి దక్షిణ కోస్తాలోని జిల్లాలు మనకి నెల్లూరు, ప్రకాశం, ఇటు చిత్తూరు, కడప ఈ జిల్లాల్లో కూడా ఈ సీజన్లో అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ సీజన్లో నార్త్ ఈస్ట్ మాన్సూన్ ఈశాన్య ఋతుపవనాల వల్ల వర్షాలు పడుతుంటాయి. అయితే ఈ ఈశాన్య ఋతుపవనాల కాలంలో మనకి సైక్లోన్లకి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. సో ఈ సమయంలో కనుక బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడితే అవి సైక్లోన్లుగాను డిప్రెషన్లుగాను మారే అవకాశం ఉంటుంది. ఆ రకంగానే మనకి గత మూడు రోజుల క్రితం మనకి చెన్నై తీరానికి సమీపంలో ఒక అల్పపీడనం ఏర్పడింది. అది నిన్నటికి తీవ్ర అల్పపీడనంగా కూడా మారి నిన్న సాయంత్రానికి చెన్నై సమీపంలోనే అది తీరాన్ని దాటి వాయువ్య దిశలో ప్రయాణం చేసి ప్రస్తుతం మనకి అడ్జసెంట్గా ఉన్న కర్ణాటక ప్రాంతంలోకి చేరుకుంది. దీనివల్ల మనకి గత మూడు రోజులు బట్టి కూడా మాయిశ్చర్ అనేది తెలంగాణలోకి ప్రవేశించి ముఖ్యంగా మనకి దక్షిణ తెలంగాణలోని జిల్లాలు అలాగే పశ్చిమంలోని కొన్ని జిల్లాల్లో మనం రే Rains పట్టడం చూస్తున్నాము. సిటీలో కూడా మనం గత రెండు మూడు రోజుల నుంచి ఇలాగా కొంచెం క్లౌడీనెస్, అడపాదడప జల్లులు పట్టడం అనేది చూస్తున్నాం. అయితే ఈరోజు తీరాన్ని దాటి మనకి మళ్ళీ మనకి దగ్గరలోని కర్ణాటక ప్రాంతంలోకి చేరుకుంది కాబట్టి మళ్ళీ మాయిశ్చర్ ఇన్కర్షన్ అనేది ఉండి మనకి ముఖ్యంగా సౌత్ తెలంగాణలోని జిల్లాలు అలాగే పశ్చిమ తెలంగాణలోని జిల్లాలకి మనం ఎల్లో వార్నింగ్ పెట్టడం జరిగింది. ఈరోజు చూసుకున్నట్టయితే కామారెడ్డి, మెదక్, సంగారెడ్డి, వికారాబాదు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, నాగర్ కర్నూలు, కా నల్గొండ, సూర్యాపేట, ఖమ్మం ఈ జిల్లాల్లో కొంచెం భారీ వర్ష సూచన అంటే ఏడు నుంచి పది సెంటీమీటర్ల వరకు ఈ జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల పడే అవకాశం ఉంది. అలాగే ఎల్లుండి కూడా ఇంచుమించు అదే ప్రాంతంలో మనకి ఈ అవకాశం ఉంది. ఆ తర్వాత రోజు కూడా మనకి ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, వికారాబాదు, సంగారెడ్డి ఈ మూడు రోజులు ఈ ప్రాంతంలో కొంచెం మాయిశ్చర్ ఇన్కర్షన్ అనేది ఉండి ఈ ప్రాంతంలో భారీ వర్ష సూచన ఉంది. మన సిటీలో అయితే మనకి ఇలా ముసురు పట్టిన వాతావరణం కొంచెం క్లౌడినెస్ అనేది ఆఫ్టర్నూన్ టైంలో కంటిన్యూ అయ్యి సాయంత్రం సమయంలో కొద్దిపాటి జల్లులు, కొంచెం మోడరేట్ రెయిన్ పడే అవకాశం ఈ రెండు మూడు రోజులు ఉంది.
సార్, నార్త్ తెలంగాణలో ఎట్లుందంటే నార్త్ తెలంగాణ సంబంధించి జల్లులు ఉంటాయా, పూర్తిగా వర్షం ఉండకపోవచ్చు?
నార్త్ తెలంగాణలో కొంచెం క్లౌడినెస్ ఉండి ఓన్లీ లైట్ రెయిన్సే కొనసాగే అవకాశం ఉంది. నార్త్ తెలంగాణలో పెద్దగా దీని ప్రభావం ఉండదు. అయితే ప్రస్తుతం మనకి బంగాళాఖాతంలో గత రెండు రోజులు బట్టి మరొక ఉపరితల ఆవర్తనం అనేది కొనసాగుతుంది. ఈ అండమాన్ సముద్రంలో పోర్ట్ బ్లేర్కి సమీపంలో ఒక ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఈ దీని ప్రభావంతో రేపటికి మనకి ఆగ్నేయ బంగాళాఖాతం ప్రాంతంలో ఒక అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది తీరానికి చాలా దూరంగా ఏర్పడుతున్నందున ఇది తీరానికి చేరుకునేంత వరకు అది బలపడే అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు మనకు ఏర్పడిన సిస్టమ్స్ అన్నీ తీరానికి దగ్గరగా ఏర్పడుతున్నట్టయితే అవి బలపడేలోగా అవి తీరాన్ని దాటేస్తాయి. అయితే సముద్రంలో డీప్గా ఏర్పడిన సిస్టమ్స్ ఏంటంటే సముద్రంలో ఉన్నంతకాలం అవి బలపడే అవకాశం ఉంటుంది. సో ఈ సిస్టమ్ చాలా దూరంగా ఏర్పడుతుంది. సో ఇది కొంచెం డిప్రెషను అలాగే ఇంచుమించు సైక్లోన్ కూడా మారే అవకాశం ఉంటుంది. అయితే రేపు ఇది సిస్టమ్ పూర్తిగా ఏర్పడిన తర్వాత ఇది ఫర్దర్గా దీని ఇంటెన్సిటీ ఎంత ఉంటుంది, అది ఏ రకంగా ప్రయాణం చేస్తుంది అన్నది మనం స్పష్టంగా చెప్పగలుగుతాం.
సార్, మామూలు ఇక్కడ ఉపరితల ఆవర్తనం ఏర్పడినట్టయితే ఇది ఈ విధంగా కదిలినట్లయితే మన తెలంగాణకి హెవీ Rains ఉండే అవకాశం ఉంటుందా?
ఇది వాయువ్య దిశలోనే కదులుతాయి జనరల్గా. అయితే వాయువ్య దిశలో కదిలినప్పుడు అది తూర్పు కోస్తా తీరం దగ్గర దాటుతుందా లేకపోతే మరింత వాయువ్యంగా పోయి ఇటు భువనేశ్వర్ ప్రాంతంలో దాటుతుందా అన్న దాన్ని బట్టి, ప్లస్ దీని ఇంటెన్సిటీ, ఇది డిప్రెషన్ స్థాయిలోనే దాటిపోతుందా లేకపోతే సైక్లోన్ వరకు వెళ్తుందా, ఇంకా తీవ్ర సైక్లోన్గా మారుతుందా అన్న దాన్ని బట్టి పరిస్థితి ఉంటుంది. అయితే రేపు అల్పపీడనంగా మారిన తర్వాత దీ ఇది ఏ రకంగా ప్రయాణిస్తుంది అన్నది కూడా మనకి ట్రాక్ కూడా వచ్చేస్తుంది. సో రేపు సాయంత్రానికి మనకి కొంచెం స్పష్టమైన పిక్చరు ఈ రాబోయే అల్పపీడనం వల్ల మన మీద, తెలంగాణ మీద ఎంత ప్రభావం ఉంటుంది అన్నది రేపటికి మనం చెప్పగలుగుతాం.
సార్, మనం గత వింటర్ సీజన్లో చూసినప్పుడు కూడా చలి తీవ్రత అనేది చాలా తక్కువ రోజులు ఉంది. సో ఈసారి కూడా మనకు అట్లనే ఉందా సిచ్యువేషన్? ఎందుకంటే మనం చూసుకోవచ్చు ఈ తుఫాన్లు ఏర్పడడం కావచ్చు, అల్పపీడనాలు ఏర్పడడం కావచ్చు, దీనివల్ల చలి తీవ్రత తగ్గే అవకాశం ఉందా?
మనకి జనరల్గా మాన్సూన్ వెళ్ళిపోయిన తర్వాత క్లౌడీనెస్ తగ్గిపోయి మనకి నైట్ టెంపరేచర్స్ అనేవి ఫాలో అవటం అంటూ జరుగుతుంది. నైట్ టెంపరేచర్లు ఫాలో అవ్వాలంటే క్లౌడీనెస్ ఉండకూడదు. క్లౌడీనెస్ ఉంటే మనకి టెంపరేచర్లు తగ్గవు, నైట్ టెంపరేచర్లు తగ్గవు. అయితే మనకి మాన్సూన్ వెళ్ళిపోయిన వెంటనే ఈ ఈశాన్య ఋతుపవనాల సమయంలో ఇలాగ డిప్రెషన్లు, సైక్లోన్లు ఇలాంటివి వస్తుండటం వల్ల మళ్ళీ క్లౌడీనెస్ అనేది కంటిన్యూ అవుతుంది. క్లౌడీనెస్ కంటిన్యూ అయ్యి మనకి టెంపరేచర్లు, మినిమం టెంపరేచర్లు, కనిష్ట ఉష్ణోగ్రతలు అయితే తగ్గలేదు. పంతొమ్మిది నుంచి ఇరవై మూడు, ఇరవై నాలుగు డిగ్రీల వరకు కూడా మనకి టెంపరేచర్లు రికార్డ్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు మనకి రెండు యాక్టివ్ సిస్టమ్స్ ఆల్రెడీ ఒక సిస్టమ్ దాటింది, మరొక సిస్టమ్ ఏర్పడిపోతుంది. కాబట్టి మరొక వారం రోజుల పాటు ఈ క్లౌడీనెస్ కంటిన్యూ అయ్యి ఇంచుమించు ఫస్ట్ నవంబర్ వరకు కూడా మనకి పెద్దగా కనిష్ట ఉష్ణోగ్రతల్లో మార్పు ఉండదు. ఫస్ట్ నవంబర్ తర్వాత మనకి స్కై అంతా క్లియర్ అయిపోయిన తర్వాత గ్రాడ్యువల్గా మినిమం టెంపరేచర్లు పట్టడం అనేది జరుగుతుంది.
Thank you. చూసారు కదా, ఈరోజు రేపు ఎల్లుండికి సంబంధించి కూడా వాతావరణ శాఖ అయితే yellow alert జారీ చేసింది. ముఖ్యంగా ఈరోజు సంబంధించి కూడా ఇటు పశ్చిమ తెలంగాణ అలాగే సౌత్ తెలంగాణ, ఇటు చూసుకున్నట్లయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలకు కూడా వాతావరణ శాఖ yellow alert జారీ చేసింది. ఈ ప్రా ఈ జిల్లాల్లో అయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ గారు చెప్తున్నారు.